అమెరికా అధ్యక్షుడు donald trump కలల ప్రాజెక్ట్ అయిన గోల్డ్ కార్డ్ విక్రయాలకు సిద్ధం కానుంది. ఈ విషయాన్ని వాణిజ్య శాఖ మంత్రి హోవర్డ్ లుట్నిక్ వెల్లడించారు. మరోవైపు America Department of Government Efficiency Sarathi Elon Musk కూడా దీని తయారీలో కీలక పాత్ర పోషిస్తున్నారు. సంపన్న వలసదారులకు విక్రయించేలా దీనికి ఓ ప్రత్యేకత వ్యవస్థను నిర్మిస్తున్నారు. మస్క్ బృందంలోని ఇంజనీర్లు ఈ కార్డు అప్లికేషన్ ప్రాసెస్కు సంబంధించిన కీలక ప్రక్రియను తయారు చేస్తున్నారు. ట్రంప్ రెండోసారి అధికారం చేపట్టిన వెంటనే సంపన్నులకు అమెరికా పౌరసత్వం పొందే ప్రత్యేక మార్గాన్ని ప్రకటించిన విషయం తెలిసిందే. దానిని గోల్డ్ కార్డుగా వ్యవహరిస్తున్నారు. దీనికి సంబంధించిన ఓ నమూనాను కూడా ట్రంప్ ఇటీవల ప్రదర్శించారు. దీనిపై ట్రంప్ చిత్రంతో పాటు స్టాట్యూ ఆఫ్ లిబర్టీ, జాతీయ పక్షైన బాల్డ్ ఈగిల్ చిహ్నాలున్నాయి. గోల్డ్ కార్డు ప్రాజెక్టుకు మార్కో ఎలెజ్, ఎడ్వర్డ్ కోర్టిస్టినే నేతృత్వం వహిస్తున్నట్లు వెల్లడించిందని న్యూయార్క్ టైమ్స్ పేర్కొంది. వీరిద్దరూ వివిధ ఏజెన్సీల అధికారులతో ఇటీవల కాలంలో భేటీ అయ్యారు. వీసా, ఇమిగ్రేషన్ పాలసీలపై చర్చించారు. గోల్డ్ కార్డుకు అనువైన విధానం కోసం అన్వేషిస్తున్నారు. సాధారణ వీసా అప్లికేషన్లను బైపాస్ చేస్తూ దీనిని తయారు చేయాలని భావిస్తున్నారు. గతంలో ఓ సందర్భంలో అమెరికా వాణిజ్య శాఖ మంత్రి హోవర్డ్ లుట్నిక్ ఈ కార్డుకు భారీగా గిరాకీ వచ్చిందని, ఒక్కరోజే వెయ్యి కార్డుల్ని విక్రయించినట్లు తెలిపారు. వీటి ద్వారా ఐదు బిలియన్ డాలర్లు సేకరించామని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా మూడు పాయింట్ ఏడు కోట్ల మందికి ఈ కార్డు కొనే సామర్థ్యం ఉందన్నారు. కానీ వీటికి సంబంధించిన ఎలాంటి ఆర్థిక లావాదేవీల్ని నాడు చూపించలేదు. ఈ కార్డు ప్రస్తుతం ఉన్న ఈబీ ఫైవ్ వీసాలను గోల్డ్ కార్డు భర్తీ చేయనుంది. గతేడాది ఈ ప్రోగ్రాం దాదాపు నాలుగు బిలియన్ డాలర్ల ఆదాయాన్ని అమెరికాకు తీసుకొచ్చింది. కానీ ఈబీ ఫైవ్ ప్రోగ్రాం వల్ల జరుగుతున్న మోసాలు, ఇతర అక్రమాలను అరికట్టేందుకు వీటిని తీసుకొస్తున్నట్లు తెలిపారు. చట్టబద్ధ ఇన్వెస్టర్లకు పౌరసత్వం, శాశ్వత నివాసం కల్పించేందుకు ఇది ఉపయోగపడుతుందన్నారు.